రన్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమానికి అన్ని సంఘాలు ఇన్ని రోజులుగా విభజించి పాలించినట్లు సంఘాలను ఎడగొట్టినారు. కానీ ఈరోజు అన్ని సంఘాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు ఐక్యమై ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని మొన్న బంద్ కార్యక్రమం, ఈరోజు రన్ ఫర్ సోషల్ జస్టిస్ మరి ఐక్యంగా ఈరోజు అయిందంటేనే విజయానికి దగ్గరలో ఉన్నటువంటి అర్థం. ఈ సమయంలోనే అప్రమత్తంగా ఉండాలని చెప్పి రాజా గారు కానీ, కృష్ణ గారు కానీ, మరి మిగతా నాయకులకు, గణేష్ అన్న అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా అందరి ఆశయం ఒకటి, ఎన్నో సంవత్సరాల నుంచి తరతరాల నుంచి నష్టం జరుగుతూ ఉంది, అవమానాలు జరుగుతూ ఉన్నాయి, అణచివేతలు జరుగుతూ ఉన్నాయి. ఈ అవమానాలు వద్దు, మనకు కూడా రాజ్యాంగంలో వాటా కలగాలి, చదువుకున్న మన పిల్లలకు చదువుకోవడానికి రిజర్వేషన్ కలగాలి, ఉద్యోగాలలో రిజర్వేషన్ రావాలి, రాజకీయ రిజర్వేషన్, ఈ మూడు అనేటి ప్రధానమైనటువంటి. మరి ఇవన్నీ కావాలంటే మనందరూ తెలుసు, రాజ్యాంగ సవరణ చేయాలి. నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, రాజ్యాంగ సవరణ చేస్తే దీనికి పూర్తి హక్కులు వస్తాయి, తమిళనాడు తరహా. మరి ఈరోజు ఒక్క పార్లమెంట్ సభ్యుడన్నా పార్లమెంట్లో ఒక్క మాట మాట్లాడిండా? బీసీ సోదరులారా ఆలోచన చేసుకోండి. ఒక్క ఎంపీ అన్నా ఇవాళ కాంగ్రెస్ బీజేపీ అనుకుంటే ఒక గంటలో అయిపోతుంది పని, ఒకటే గంటల ఇద్దరు కూర్చుని అంటే ఇమ్మీడియట్గా క్యాబినెట్ పెట్టుకోవచ్చు, తర్వాత ఇమ్మీడియట్గా ఆర్డినెన్స్ పాస్ చేయొచ్చు. కానీ ఇద్దరు అనుకుంటే ఒక గంట సేపట్లే పనిని నాలుగున్నర కోట్ల మందిలో రెండున్నర కోట్ల మందిని రోడ్ల మీద తిప్పుతా ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు. మరి మీరు ఇన్ని ఉద్యమాలు చేసినా రెండు ప్రధానంగా రెండు వందల నలభై సీట్లు రాహుల్ గాంధీ గారు అన్నారు, చాలా సంతోషం. ఎన్నో సంవత్సరాల తర్వాత నోటి నుంచి ఆశయం నెరవేర్చాలి బీసీలు అని చెప్పి ఒక మాట వచ్చింది. మరి దానికి కట్టుబడి ఉండాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు ఏం చేయాలి? మౌనంగా ఉంటే అవుతుందా? ఢిల్లీలో ధర్నాలు చేయాలా, ప్రధానమంత్రిని కలవాలా, రాష్ట్రపతిని కలవాలా, అవసరం అనుకుంటే అక్కడ ఎంపీలు అందరూ అమరణ దీక్ష చేయాలా. మరి బీజేపీ ఎంపీలు కూడా, మరి మీరు కూడా ఎవరైతే బీసీలకు న్యాయం చేస్తారో వాళ్లకు ప్రజలు వెన్నంటి ఉంటారు ఖచ్చితంగా కూడా. ఇది దేశవ్యాప్తంగా ఎనభై కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ జనాభాకు ఎన్ని అవమానాలు ఉన్నాయి ఈ దేశంలో, ఎన్ని అసమానతలు ఉన్నాయి ఈ దేశంలో, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో చూడండి. స్వతంత్రంగా ఎదిగినటువంటి వాళ్ళకు కూడా అడుగడుగునా అవమానాలే తప్ప ఏది లేదు. రాజ్యాంగంలో నిన్న ఒక వ్యక్తి అన్నాడు, రవంత రాజకీయం ఉంటేనే బాగుపడతారని, అధికారం ఉంటేనే, రవంత రాజకీయం ఉండాలా, కోట్లుంటే కాదని. ఎన్ని ఎంత మనుషులకైనా సరే ఈరోజు టాటా అంబానీ గాడు ఇంకెవరెవరో తిరుపతికి వచ్చినా ఒక ఎంపీ వస్తాడు, ఒక ముఖ్యమంత్రి వస్తాడు, పక్క జరిపేస్తాడు. అంటే పైసలకు లేదు విలువ, విలువ అనేది రాజ్యాధికారంలో ఉంది విలువ. కనుక ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం, బీసీలను మోసం చేయకండి, దయచేసి తడిగుడ్డ పెట్టి కోయకండి. దయచేసి మీరు ఒక అడుగేసిండ్రు, ఇంకో అడుగేస్తే ఎవరు చేస్తే వాళ్ళకే, ఎవరు గోల్ కొడితే వాళ్ళ మీద ప్రజలు ఉంటారు. దయచేసి మోసం చేయకుండా పార్లమెంట్లో బిల్లు పెట్టేటట్లు ప్లాన్ చేయండి. మేమందరం ఏ త్యాగాలకైనా సిద్ధం, అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా.
భారతీయ జనతా పార్టీ కూడా మీరు పెట్టి మద్దతు తెలపండి. సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తాయని చెప్పి ఏదో ఒక సాకు చెప్పి ఎలక్షన్లు పోవాలని చూస్తున్నారు. ఓ పెద్ద మనిషి కూడా చెప్పిండు, ముందు సర్పంచ్లు పెట్టాలి, తర్వాత ఎంపీటీసీలు పెట్టాలి, జెడ్పీటీసీలు పెట్టాలి, మున్సిపాలిటీ పెట్టాలి అని అంచెలంచెలుగా. అంటే ఒక జుబ్లీస్ ఎలక్షన్ చూసుకొని ఇక వేవ్ బాగుంది, రాష్ట్రం మొత్తం కూడా పెడితే అయిపోతుందని అనుకుంటున్నారు. అది వేరు, ఇది వేరు. నిధులు వచ్చేటి మా అంటే మ్యాక్సిమంగా రెండు మూడు వేల కోట్లు రావచ్చు సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే. కానీ మూసీ రివర్ ప్రాజెక్టులో లక్షన్నర కోట్ల ఒక పదివేల కోట్లు తక్కువ చేసుకోండి, మీ ఎస్టిమేషన్ సరిపోతుంది. ఇంకా చాలా డెవలప్ చేస్తూ చేస్తామంటారు కదా, ఎస్టిమేషన్ చేస్తారు కదా, కోట్లు కోట్లు వందలు. అది లేకున్నా పర్లేదు, మాకు అభివృద్ధి లేకున్నా పర్లేదు. డెబ్బై ఏళ్ళు తెలంగాణ ఏం అభివృద్ధి లేకుండా తొమ్మిది ఉమ్మడి జిల్లాలు మొత్తం కరువు ప్రాంతాలుగా ప్రకటించినా కూడా బతికినాం. ఇవాళ ఇంకా ఏమైనా సరే బతుకుతాం, కానీ ఒక రిజర్వేషన్ మాత్రం ఇది రావాలా ఖచ్చితంగా. దీన్ని సాకు చెప్పి ఇట్లా ఖచ్చితంగా దీన్ని సాకు చెప్పి ఎలక్షన్లు పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ అగ్నిగుండం అవుతుంది. దీన్ని బాధ్యులు దోషులుగా ఖచ్చితంగా నిలబెడతాం. బీజేపీ పార్టీ ఒక మంత్రిత్వ శాఖ ఇస్తలేదు, బీసీ మంత్రిత్వ శాఖ లేదు, దిక్కు దివాన్ లేదు. వాళ్ళంటే మళ్ళీ ఏం చేస్తామని చెప్తారు. మీకు చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే ఇది సరైన సమయం. మీరు బిల్లు పాస్ చేయండి, వీళ్ళు అక్కడ కొట్లాడండి. ఆఫ్టర్ ఫార్టీ టూ పర్సెంట్ చట్ట సవరణ చేసిన తర్వాతనే ఏ ఎలక్షన్ అయినా తెలంగాణలో పోవాలి. ఏ ఎలక్షన్ పోయినా కానీ ఖచ్చితంగా బీసీలంతా ఐక్యమై మమ్మల్ని ఎవరు ముందుకు చేస్తే వెంటాడతారు. మేము ఖచ్చితంగా మేము పార్లమెంట్లో కొట్లాడడానికి మా పార్టీ తరఫున మేము మా ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో కొట్లాడతారు. మీరు ఏ పిలిపించినా, జేఏసీ ఏ పిలిపించినా కూడా దానికి కట్టుబడి మేము ఉంటామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
ఒక మంచి కార్యక్రమం అంటే వన్ బై వన్ ఇది కంటిన్యూస్ గా చేయాలి. ఉద్దేశం ఏమిటంటే కేంద్రంలో నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, అదేవిధంగా కోర్టుల మీద నమ్మిక పోయిందన్న ఉద్దేశంతో ఒక చక్కటి కార్యక్రమం జగ్జీవన్ రామ్ స్టాచ్యూ నుంచి అంబేద్కర్ వరకు రన్, బీసీ రన్ అంటే సోషల్ జస్టిస్ రన్ జరగాలని, సమాజంలో అందరికీ న్యాయం జరగాలనే ఆలోచనతో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. దీన్ని ఇక్కడితో కాదు, తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో జ్యుడిషియరీ మాత్రం మనకు టోటల్గా ఏమనంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ లోపట్నే ఉండాలంటున్నారు. అదే రాహుల్ గాంధీ ఏమన్నాడు, ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఎత్తేస్తా అన్నాడు. We come to the power will conduct caste wise జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. కనుక ఆయన బీయింగ్ అపోజిషన్ లీడర్ ఢిల్లీలో ఆయన ఈ బిల్లు పెట్టినప్పుడు మనం అందరం కూడా అందరి ఎంపీల దగ్గర పోదాం, అందరికీ దండం పెడదాం, అవసరం అనుకుంటే కాలు మోగుదాం. కానీ ఈసారి రాకపోతే ఏది చట్టపరంగా రావాలి, రాజ్యాంగంలో సవరణ కావాలంటే ఈ కార్యక్రమం చేయడానికి అందరూ జయప్రదం చేయాలని గతంలో ఐఐటి ఐఐఎంలో కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది, కానీ బిల్ పాస్ అయింది. అన్ని పార్టీల వాళ్ళు ఆనాడు సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గా మన్మోహన్ సింగ్ చెప్తే, ఎందుకంటే అన్ని పార్లమెంటులో అన్ని అసెంబ్లీలో మా మెజార్టీ ఎక్కువ ఉంది, more than fifty six percent ఉన్నాము. కనుక దీంతో ఎస్సీ ఎస్టీలు కూడా మైనార్టీలు కూడా అందరు కూడా సపోర్ట్ చేస్తారు కాబట్టి ఈ బిల్లు పెడితే న్యాయం జరుగుతుంది అనేది మా ఉద్దేశం. ఇక్కడ రేవంత్ రెడ్డి నలభై రెండు పర్సెంట్ చిత్తశుద్ధితో నూట యాభై కోట్లు పెట్టి ఇంటింటికి తిరిగి సర్వే చేసి లోకల్ బాడీలో నలభై రెండు పెడితే దానికి కూడా ఇలా ఒక పక్క హైకోర్టు ఒక పక్క సుప్రీంకోర్టు వ్యతిరేకం ఉంది కాబట్టి దీనికి ఒకటే సాలు. ఏది రాజ్యాంగ పరంగా సవరణ రావాలంటే నైన్త్ షెడ్యూల్లో రాహుల్ గాంధీ పెట్టిన రోజు అన్ని పార్టీల ఎంపీల దగ్గర పోదాం, అవసరమని కూడా ముఖ్యమంత్రి పోదాం. అదేవిధంగా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్న ఆల్ పార్టీ వాళ్ళని పిలవండి, పిలిచి తప్పనిసరిగా నరేంద్ర మోడీని కలవాలి, ఆయన న్యాయం చేస్తాడా లేదా? ఎందుకంటే ఆయన హిమ్సెల్ఫ్ is OBC, అగ్రకులాలు ఉన్నటువంటి రాహుల్ గాంధీ అగ్రకులాలను రేవంత్ రెడ్డి న్యాయం చేస్తుంటే బీసీ కులంలో పుట్టి మీరు చేస్తారా లేదా అనేది అది లాస్ట్ పాయింట్. ఏదైనా ఈ ఈ యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది, వచ్చే వరకు ఎక్కడ ఆపేది లేదు. ఇది రాకపోతే, చట్టం రాకపోతే మా భవిష్యత్తు ఎడారి. కనుక అందరూ కూడా అన్ని పార్టీ, ముఖ్యంగా బీసీ సంఘాలు కానీ అన్ని పార్టీలు ఉన్న వాళ్ళు కానీ మీటింగ్లలో మాట్లాడుతున్నారు. దయచేసి వాళ్ళని కోరిక ఏంటంటే ప్రధానమంత్రి దగ్గర కూడా మీరు రావాలి, ప్రధానమంత్రిని ఒప్పియాలి. ఎందుకంటే ఇవాళ బీజేపీ వాళ్ళు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, మీటింగ్లలో అటెండ్ అవుతున్నారు. నరేంద్ర మోడీ దగ్గర పోయేందుకు భయమైందా అడుగుదాం, ఏం చేస్తాడా లేదా ఏదో తేలిపోవాలి కదా. ఎన్ని రోజులను మేము ఇట్లా ఏది స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏళ్ళు అయినా ఇంకా మేము అణగదొక్కబడుతున్నాం. పది పర్సెంట్ వాళ్ళే లాభపడుతున్నారు. వాళ్ళు ఏది ఈడబ్ల్యూఎస్ పెడితే మేము పది పర్సెంట్కు మేము మద్దతు ఇచ్చినాం, ఎక్కడ కూడా వ్యతిరేకం చేయలేము. మాకెందుకు వ్యతిరేకం చేస్తారు, మేము ఏం తప్పు చేసినామని అడగడానికి మనం అందరూ ఏది ఫస్ట్ వీక్లో ఏది పార్లమెంట్ షురు అవుతుంది, నైన్టీన్త్ వరకు ఉంటుంది. ఈ నైన్టీన్త్ దానిక పోరాటం మనం ఢిల్లీలోనే కొనసాగిద్దాం కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
పదిహేడో తారీఖు నాడు క్యాబినెట్లో మీరు రిజర్వేషన్ కల్పించకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టినా, ఎంపీటీసీ జెడ్పీసీ ఎన్నికలు పెట్టినా తెలంగాణ రాష్ట్రంలో అగ్గి రాజేస్తాము, ఎవ్వడు కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. మీకు ఒక ఛాన్స్ ఉంది, పార్లమెంట్ వేదిక కొట్లాడండి, మీకు మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడు బీహార్ ఎన్నికలు కూడా అయిపోయినాయి, రాహుల్ గాంధీ అధిష్టానం అంతా ఫ్రీగా ఉంటారు ఢిల్లీలో. మీరు మా హనుమంతత్వంతో చర్చించండి ఫస్ట్.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీలతోటి ఫస్ట్ చర్చించాలి. క్యాబినెట్లో చర్చించడం కాదు. క్యాబినెట్లో ఎవరున్నారు? క్యాబినెట్లో ఎక్కువ అగ్రకులాల మినిస్టర్లే ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తారు? బీసీ రిజర్వేషన్లు ఎగగొట్టి బీసీలకు పంగనామాలు పెట్టి ఎన్నికలు పోవాలంటారు. మరి మేమంటున్నాము, కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధ్యక్షుడు ఉన్నాడు, సీనియర్లు అయినటువంటి హనుమంతరావు గారు ఉన్నారు, బీసీ మినిస్టర్లు ఉన్నారు, బీసీ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ముందుగాత రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ ప్రజాప్రతినిధులతోటి సీనియర్ నాయకులతోటి చర్చించండి. వాళ్ళు ఓకే అంటే ముందుకు పోండి. వాళ్ళ అభిప్రాయం ఏంది? ఇప్పుడే హనుమంతరావు అన్న చెప్పిండు, పార్లమెంటులో కొట్టాడాలే, ఇప్పుడు కనుక నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకపోతే ఇంకెప్పుడు రావని చెప్పి ఇవాళ ఒక బీసీల భీష్ముడు అయినటువంటి హనుమంతరావు అన్న గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీని తరపున మీరు పార్లమెంట్లో కొట్లాడితే మేము కూడా సపోర్ట్ ఇస్తామని మాజీ మంత్రి సీనన్న గారు చెప్పడం జరిగింది. అఖిలపక్ష పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు రేపు పదిహేడో తారీఖు నాడు జరిగే క్యా క్యాబినెట్లో మీరు కేంద్రం మీద ప్రధానమంత్రిని కలవడానికి అఖిలపక్ష తేదీని ప్రకటించాలి. అఖిలపక్షాన్ని తీసుకొని ఎప్పుడు పోతున్నావో ఆ కార్యాచరణ ప్రకటించాలి. పార్లమెంటులో ఈ శీతాకాల పార్లమెంట్ సమావేశంలో ఏ విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని నరేంద్ర మోదీ గారి మెడలుంచడానికి మీ రాజకీయ కార్యాచరణ పోరాటం ఏ విధంగా ఉందో అది చర్చించాలి తప్ప, ఇవాళ నేను అంటున్నా బీసీ రిజర్వేషన్లు ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నటువంటి బీజేపీని బీసీ బీసీల దోషిగా నిలబెట్టాలి. మీరే ఎందుకు పారిపోతున్నారు? మీరే ఎందుకు బీసీ సమాజానికి దోషులుగా మిగిలిపోతారు? ఈ రిజర్వేషన్లు పెంచకుండా ఎన్నికలకు పోయి బీసీ ద్రోహులు ఎందుకు మారుతారు? కాబట్టి ఇవాళ రోడ్ల మీదకి వచ్చి చల్ల చలికి ఐదు గంటల నుంచి రన్ ఫర్ జస్టిస్ రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది రోడ్ల మీదకి వస్తున్నారు. మీరు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోండి. కాబట్టి ఇవాళ ప్రజాపాలన అంటే సామాజిక న్యాయం అన్నాం. సామాజిక న్యాయం కావాలంటే ఇవాళ బీసీలకు వంద శాతం రిజర్వేషన్ పెట్టాల్సిందే. ఇక నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కూడా బీహార్ ఎన్నికలకు గెలిచినాం కాబట్టి ఇవాళ బీహార్లో మేము మా బలం ఉందని అనుకుంటున్నాడు. నరేంద్ర మోదీ గారు బీహార్లో బీసీలకు అరవై ఐదు శాతం రిజర్వేషన్లు పెంచినందుకే బీహార్లో భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా నితీష్ కుమార్ ప్రభుత్వం మీ కూటమి గెలిచింది. అక్కడ రిజర్వేషన్ల వల్లనే గెలిచింది, వేరే అంశం కాదు. కాబట్టి మీరు ఒక బీసీ బిడ్డగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పదకొండేళ్ళ పదకొండేళ్లలో బీసీలకు ఏమైనా చేసిండా? అల్లికి అల్లి సున్నకు సున్నా ఆయన చేసింది గుండు సున్నా. ఇవాళ బీసీ ముఖ్యమంత్రి అన్నారు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో. బీసీ ముఖ్యమంత్రిని చేసిరా? బీసీ ముఖ్యమంత్రిని చేయకపోగా ఫ్లో లీడర్లా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి మహేశ్వర్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టారు. అదేవిధంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మీరు బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వకుండా లంక దీపక్ రెడ్డి అగ్రకులానికి ఇస్తే జూబ్లీహిల్స్ ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలు ఇవాళ మీకు కర్రు కాల్చి వాత పెట్టి ఓటు అనే పోటుతోటి డిపాజిట్ రానియలే. అందుకనే బీజేపీ పార్టీకి అంబేద్కర్ సాక్షిగా ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లను మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని, అమిత్ షా గారిని ఒప్పించి నలభై రెండు శాతం పంపినటువంటి చట్టాన్ని ఆమోదిస్తే తెలంగాణలో బీజేపీ బతికి బట్టగడుతుంది. మీరు కనుక ఇవాళ ఇదే విధంగా కులగణన వ్యతిరేకించి రిజర్వేషన్లు వ్యతిరేకిస్తే మాత్రం జూబ్లీహిల్స్లో డిపాజిట్ రాకుండా ఎట్లయితే మీకు ప్రజలు బుద్ధి చెప్పిర్రో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా అట్నే బుద్ధి చెప్తారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఇనిషియేట్ తీసుకొని బీసీ బిల్లుకు చట్టబద్ధత ఇవ్వాలి. అందుకోసం బీసీ జేఏసీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేస్తుంది. రేపు ఇవాళ ఎంపీలతో ములాఖాత్ కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా అఖిలపక్ష సమావేశాలు పెడుతున్నాం. డిసెంబర్ మొదటి వారంలో వేల మందితోటి ఇవాళ చెలో ఢిల్లీ కార్యక్రమం పెట్టి పార్లమెంటు దిగ్బంధం చేయబోతున్నాం. తెలంగాణలో బీసీల రథయాత్ర, బస్సు యాత్ర చేపట్టబోతున్నాం. వేల వృత్తులు కోట్ల గొంతులు అనే పేరుతోటి పది లక్షల మందితోటి ఇవాళ హైదరాబాదు దిగ్బంధం కార్యక్రమం చేయబోతున్నాం. ఏది ఏమైనా గల్లీలో తెలంగాణ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకున్నాం, ఢిల్లీలో రైతు ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు ఎంత అణిచివేసినా, ఎంతమందిని అరెస్ట్ చేసినా, ఏమి చేసినా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకునే వరకు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.